Young tiger junior NTR pan India స్థాయిలో బాక్సాఫీస్ని టార్గెట్ చేస్తూ నటిస్తున్న pure commercial cinema Devara. Koratala Siva direct చేస్తున్న ఈ మూవీలో ఎన్టీఆర్ సముద్ర వీరుడిగా కనిపించనున్నారు. తండ్రి కొడుకు క్యారెక్టర్స్లో డ్యూయల్ రోల్ ప్లే చేస్తున్న ఎన్టీఆర్ ఈసారి కొరటాల శివతో కలిసి పాన్ ఇండియా బాక్సాఫీస్ని రిపేర్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇప్పటికే షూటింగ్ ఫైనల్ స్టేజ్లో ఉన్న దేవర లేటెస్ట్ షెడ్యూల్ కూడా స్టార్ట్ అయింది. ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ ఇతర కాస్టింగ్ ఉన్న ఈ షెడ్యూల్ అనగానే దేవర టాకీ పార్ట్ స్టార్ట్ కానుంది. ఏప్రిల్ 5న మిస్ కాకుండా పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర సునామీ చూపిస్తాం అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు. గ్లింప్స్ కూడా బయటకి వచ్చి all India digital record create చేయడంతో దేవరాపై హైప్ ఆకాశానికి తాకింది. NTR terrific screen presence, Anirudh background score Devara గ్లింప్స్ని repeat మోడ్లో చూసేలా చేశాయి. హైప్ పెంచిన ఈ గ్లింప్స్ తర్వాత దేవరా నుంచి నెక్స్ట్ వచ్చే ప్రమోషనల్ కంటెంట్ ఎలా ఉంటుందో అనే ఊహనే ఎన్టీఆర్ అభిమానులకు కిక్కిస్తుంది. ఇక ఇదిలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమా షూటింగ్ నుంచి తిరిగి ఇంటికి చేరుకునే దారిలో ఓ వ్యక్తి ఎన్టీఆర్ కారుపై రాళ్లతో విసిరారని సమాచారం అందుతుంది. మరి ఇందులో ఎలాంటి అధికారిక ప్రకటన లేదు, కానీ ఈ వార్త సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుంది. అంతేకాదు, ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక ఫోటో కార్ అద్దం పగిలినట్టుగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ ఫోటో మాత్రం సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుంది. ఇక ఇలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్కి ఇలా జరిగిందనే విషయాన్ని తెలుసుకొని నేరుగా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళినట్టుగా సమాచారం. అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అంటూ ఆరా తీశారు. ఇక దారిలో ఎంతో మంది కూడా ఇలా వెళ్తూ ఉంటారు, అలాంటి వారిలో వీరు ఒకరు అనుకోవాల్సిందే అని జూనియర్ ఎన్టీఆర్ సాలిడ్గా అల్లు అర్జున్కి రిప్లై ఇచ్చినట్లుగా తెలుస్తుంది.